రైతు ఈ దేశానికి వెన్నెముక అని మనం రోజూ అంటాం. కానీ ఆ వెన్నెముకే నేడు నిశ్శబ్దంగా వంగిపోతోంది. ఉదయం ఐదు గంటలు, సూర్యుడు ఇంకా లేవకముందే ఒక రైతు లేచేస్తాడు. అలారం కాదు, బాధ్యతే అతన్ని లేపుతుంది. ఆ రైతు పేరు రామయ్య కావచ్చు, లేదా నారాయణ కావచ్చు, లేదా మీ ఇంటి పక్కనే ఉండే సాధారణ రైతు కావచ్చు. అతను హీరో కాదు, వార్తల్లో కనిపించే సెలబ్రిటీ కాదు, కానీ ఈ దేశానికి అన్నం పెట్టే నిజమైన యోధుడు. అలాంటి రైతుకు ప్రభుత్వం చెప్పింది ఒక మాట, రైతు భరోసా. భరోసా అంటే ఆశ, భరోసా అంటే ధైర్యం, భరోసా అంటే రేపటి మీద నమ్మకం. కానీ నేడు రైతు అడుగుతున్న ప్రశ్న ఒక్కటే, ఆ భరోసా ఎక్కడా? రైతు భరోసా డబ్బులు రావాల్సిన రోజు గడిచిపోయింది. తేదీలు మారాయి, నెలలు గడిచాయి, కానీ రైతు ఖాతాలో మాత్రం ఒక్క రూపాయి కూడా పడలేదు. ఇది టెక్నికల్ సమస్య అంటున్నారు, సిస్టమ్ లోపం అంటున్నారు, సర్వర్ డౌన్ అంటున్నారు. కానీ రైతు జీవితమే ఎప్పటి నుంచి సర్వర్ మీద నడుస్తోంది? విత్తనం కొనడానికి డబ్బులు లేవు, ఎరువులు కొనడానికి అప్పు చేయాల్సిందే, పురుగుల మందులు ఖరీదైపోయాయి, నీళ్లు లేక పంట ఎండిపోతుంది. అప్పటికి ప్రభుత్వం గుర్తొస్తుంది, రైతు భరోసా వస్తుంది, కాస్త ఓపిక పట్టండి. ఓపిక, ఒక రైతు జీవితమే ఓపిక. పొలం మీద ఎండలో నిలబడే ఓపిక, వాన కోసం ఆకాశం వైపు చూసే ఓపిక, పంట నష్టపోయినా మళ్లీ విత్తే ఓపిక. కానీ ప్రశ్న ఇదే, ఈ ఓపికకు కూడా ఒక హద్దు ఉంటుంది కదా? ఒకే గ్రామంలో ఒక రైతుకి డబ్బులు వచ్చాయి, ఇంకొక రైతుకి రాలేదు. ఎందుకు? ఆధార్ లింక్ కాలేదంటారు, ఖాతా అప్డేట్ కాలేదంటారు, భూమి వివరాల్లో తేడా అంటారు. ఇవన్నీ రైతు తప్పులేనా, లేదా వ్యవస్థ వైఫల్యమా? రైతు అడుగుతున్నది దానం కాదు, భిక్ష కాదు, ఇది అతని హక్కు. ఎందుకంటే ఆ రైతు కష్టానికి ఈ దేశం నడుస్తోంది. పంట పండితేనే పట్టణాల్లో పండుగలు, రైతు లేకపోతే ఈ దేశం ఆకలితో నిలుస్తుంది. అయితే ఎందుకు రైతు సమస్యలు ఎప్పుడూ చివరికి? ఎన్నికల ముందు రైతు గుర్తొస్తాడు, ప్రకటనలు వస్తాయి, హామీలు వినిపిస్తాయి. ఎన్నికల తర్వాత రైతు మళ్లీ ఒంటరిగా మిగులుతాడు. ఇది నిజం కాదా? రైతు భరోసా అనే పేరు మాత్రమేనా, లేదా నిజంగా రైతుకు భరోసా కలిగిస్తున్న పథకమా? ఈ ప్రశ్నలకు సమాధానం ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ప్రభుత్వం మౌనంగా ఉంది. అధికారులు ఫైళ్ల మధ్య దాక్కున్నారు. రైతు మాత్రం పొలంలో నిలబడి ఎదురు చూస్తున్నాడు. ఈ వీడియో రాజకీయాల కోసం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకంగా కాదు. ఇది ఒక రైతు తరఫున అడిగే ప్రశ్న. ఇది ఒక సాధారణ పౌరుడి గొంతు.
రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వస్తాయి? ఎవరికి వస్తాయి? ఎవరికి రావు? దానికి కారణం ఏమిటి? ఈ నిజాలు బయటకు రావాలి. రైతు మౌనంగా ఉండకూడదు. మీ గ్రామంలో రైతు భరోసా వచ్చింది లేదా? రాకపోతే ఎందుకు? మీ అనుభవాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని ఒక రైతుకైనా షేర్ చేయండి. ఎందుకంటే రైతు సమస్య ఒకరిది కాదు, మనందరి సమస్య.
ఇలాంటి నిజమైన విషయాలు వినాలంటే విజేత winner telugu ఛానల్ని ఇప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇది న్యూస్ కాదు, ఇది నిజం.